సేటు గురించి చందు చెప్పడంతో శ్రీవల్లి గురించి నిజం చెప్పిన ప్రేమ కుప్పకూలిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది? అసలు సేటు గురించి చందు రామరాజు ముందు బయట పెట్టాడా? ఎలాగా శ్రీవల్లి తల్లి డబ్బులు ఇవ్వలేను అని చేతులు ఎత్తేసింది కదా, మరి ఇప్పుడు రామరాజుకి చెప్పి ప్రాబ్లం నుంచి బయట పడాలి అని చందు ఆ నిర్ణయం తీసుకున్నాడా? మరి అలాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రేమ నిజాన్ని చెప్తే రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా భాగ్యం ఇటు ఆనందరావు పెద్ద ప్లానే వేసి ఇంటికొస్తారు. వాళ్ళ ఆస్తులు మొత్తం దివాలా తీసాయని, ఆస్తులు మొత్తం పోయి ఒంటి మీద ఉన్న బట్టలతో నడి రోడ్డు మీద నిలబడ్డామని ఇంకా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ డ్రామా ప్లే చేసేసరికి అప్పటికే నర్మద చెప్పకూడదని నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే రైస్ మిల్లో జరిగిన చందు అదే సింహాద్రి నమ్మక ద్రోహం తట్టుకోలేకపోయాడు కదా రామరాజు. సో ఇంట్లో ఉన్న పెద్ద కోడలే ఇలా నమ్మక ద్రోహం చేసింది, తన కొడుకు పెద్ద కొడుకు అమాయకుడైన జీవితం నాశనమైపోయింది అన్న విషయం తెలిస్తే రామరాజు గుండె ఎక్కడ ఆగిపోతుందో అన్న భయంతో నర్మద చెప్పకూడదు అనుకుంటుంది. కానీ ప్రేమ చెప్పాలనుకున్న నర్మద ప్రేమను ఆపేస్తుంది. అక్క నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఆ బల్లి అక్క ఎన్ని ప్రా ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది, అయినా నువ్వు ఎందుకు నా చేత నిజం చెప్పనివ్వట్లేదు? వాళ్ళు మోసం చేస్తున్నారక్క, మామయ్య గారు ఏమి అలా కారు, నువ్వు కంగారు పడుతున్నావు, వాళ్ళని సమర్థిస్తున్నావు అని చెప్పాను. కానీ లేదు ప్రేమ, వాళ్ళు పాపాన్న వాళ్ళే పోతారు, వదిలేసేయని చెప్పాను. కానీ లేదక్క నువ్వు చేస్తుంది నాకు అస్సలు నచ్చడం లేదు అని చెప్పనేసరికి, లేదక్క ఖచ్చితంగా నేను నిజం చెప్పేస్తాను అనగానే చెప్పొద్దు అంటూ నర్మద కాస్త గట్టిగా చెప్పడంతో ఇద్దరు కూడా వస్తారు. ఏంటమ్మా ప్రేమ అని చెప్పనేసరికి ఏమీ లేదు మావయ్య, కంపెనీలో జాబు అనగానే తను వల్లి గురించి ఏదో చెప్పాలంది. ఉదయం చెప్పడానికి ప్రయత్నించింది, ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నించింది, కానీ సరైన సమయానికి వీళ్ళు రావడంతో చెప్పలేకపోయింది. చెప్పమ్మా అని చెప్పనేసరికి ఏమీ లేదు మామయ్య అంటూ నర్మద కాస్త నోరు మూయించేసింది ప్రేమది. ప్రేమకు చాలా కోపం వస్తుంది. వల్లి చేసిన ఆగడాలు ఇన్ని అన్నీ కాదు, అలాంటి తప్పుడు వల్లి అక్కని ఎందుకు సమర్థించాలి, వల్లిని ఎందుకు సపోర్ట్ చేయాలి, తను చేసిన కుట్రలు ఎందుకు బయట పెట్టకూడదు అని చెప్పి ప్రేమ చాలా బాధపడుతుంది. ఇంకా చందు దగ్గరికి వచ్చి మీరు చెరువు చెరువులో చేపలు లేకపోతే ఎంత చూసినా ఒక్క చేప ముక్క కూడా దొరకదు, ముళ్ళు దొరకదు అంటూ ఏయో పిచ్చి సామెతలు చెప్పి మొత్తానికైతే చందు నోరును మూయించేస్తారు. కానీ చందు నోరును మూయించేస్తే మాత్రం ఎలాంటి ఉపయోగం ఉంటుంది? చందు ఏమన్నా తన దగ్గర ఉన్న డబ్బులు గానీ ఇచ్చాడా? అప్పు చేసి మరీ తీసుకొచ్చి ఇచ్చాడు, వడ్డీతో సహా ఇప్పుడు డబ్బులు కట్టాలి. అది ప్రాబ్లం ఎలా క్రియేట్ చేయాలి? సేటు ద్వారా నిజం తెలియడం కంటే నేనే నాన్నకు చెప్పేస్తే మంచిది అని చెప్పి రామరాజు కాస్త హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న అంటూ వెళ్ళి కాళ్ళ మీద పడతాడు చందు అయితే. కాళ్ళ మీద పడేసరికి ఏమైంది పెద్దోడా, ఎందుకు నువ్వు ఇలా బాధపడుతున్నావు, నా కాళ్ళు పట్టుకుంటున్నావేంటి, ఏం జరిగింది పెద్దోడా అనగానే, నేను తప్పు చేశాను నాన్న, చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని మోసం చేశాను అని చెప్పనేసరికి, నువ్వు నన్ను మోసం చేయడం ఏంటి, నువ్వు తప్పు చేయడం ఏంటి, ఏం జరిగిందిరా పెద్దోడా అని చెప్పాను. కానీ నీకు తెలియకుండా నేను చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నాను నాన్న అని చెప్పనేసరికి, నాకు తెలియకుండా నిర్ణయం తీసుకున్నావా, ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను నాన్న, నిజంగానే నీకు తెలియకుండానే నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పాను. కానీ నాకు తెలియకుండా నువ్వు ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవు, చదువు విషయం దగ్గర నుంచి జాబ్ విషయం దగ్గర నుంచి అన్నీ నాకు చెప్పే కదా నిర్ణయాలు తీసుకున్నావు, మరి ఇప్పుడు నువ్వు తీసుకున్న పెద్ద నిర్ణయం ఏంటి అనగానే, నేను సేటు దగ్గర అప్పు చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు వీళ్ళంతా ఇంట్లో వాళ్ళు అంతా కూడా షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు సేటు దగ్గర అప్పు చేయడం ఏంటి అనగానే, అవును నాన్న నేను సేటు దగ్గర పది లక్షలు అప్పు చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రామరాజు. నువ్వు సేటు దగ్గర ఎందుకు అప్పు చేశావు అని చెప్పాను. కానీ నేనా నేను కావాలని చేయలేదు నాన్న, అవి నా కోసం కూడా చేయలేదు. ఎందుకంటే పెళ్లికి రెండు రోజుల ముందు శ్రీవల్లి వాళ్ళు వచ్చి వాళ్ళ డబ్బు ఫైనాన్స్ లో ఇరుక్కుందని, వాళ్ళ డబ్బు బయటకు వచ్చాక పది లక్షలు తిరిగిస్తామంటే నువ్వు ఎప్పుడూ మాట్లాడతావే సేటు, ఆ సేటు దగ్గరే నేను డబ్బులు అప్పు చేశాను, నీకు ఆ విషయం చెప్పొద్దని కూడా సేటును బ్రతిమాలాను, అందుకే సేటు ఇన్ని రోజులు నీకు ఆ విషయం చెప్పలేదు. ఇప్పుడు నా పీకల మీదకి వచ్చింది నాన్న, వాళ్ళు ఆ వ్యాపారాలు దివాలా తీసాము, మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వలేము అంటున్నారు. నేను ఆ పది లక్షల అప్పు ఎలా తీర్చాలో అర్థం కావట్లేదు. ఆ సేటు డబ్బుల కోసం వస్తే మీకు నిజం తెలుస్తుంది, సేటు ద్వారానో వాళ్ళ ద్వారానో వీళ్ళ ద్వారానో నిజం తెలియడం కంటే నేనే నిజం చెప్పి నేను చేసిన తప్పును ఒప్పుకోవాలని చెప్తున్నాను నాన్న అని చెప్పనేసరికి, ఎంత పని చేసావరా అని చెప్పాను. కానీ చూసావా నర్మదక్క, వాళ్ళు మోసం చేశారు అని చెప్తే కాదు అన్నాం, చందుబాబు గారిని పది లక్షలు అప్పు చేశారు, అప్పుడు మాట్లాడిన పది లక్షలు ఇదే, ఇప్పుడు నువ్వు నన్ను ఆపాలన్నా ఆపలేవు మామయ్య గారండి అంటూ ప్రేమ వస్తుంది. ప్రేమ ప్రేమ అని చెప్పాను కానీ నువ్వు నన్ను ఆపద్దక్క, ఈ రోజు నేను నిజం చెప్పి తీరుతాను అని చెప్పాను. కానీ ఏ విషయం గురించి ప్రేమ నువ్వు చెప్పాలనుకుంటున్నావు, నర్మద ఆపుతుంది అసలు దేని గురించి అనగానే, నేను వల్లి అక్క వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను మామయ్య గారు, వాళ్ళు మీరు అనుకున్నంత మంచి వాళ్ళు కాదు, మీకు నిన్న చెప్పిందంతా కూడా అబద్ధం, పచ్చి అబద్ధం. వాళ్లకు ఏ వ్యాపారాలు లేవు, ఏ బిజినెస్లు లేవు, వాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు నిజంగానే ఒక బస్తీలో ఉంటున్నారు. ఇప్పటి నుంచి కాదు, గత ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళ పెళ్ళైనప్పటి నుంచి అదే బస్తీలో ఉంటున్నారు. వాళ్ళ పిల్లలకి తన జీవితం రాకూడదని అబద్ధాలు చెప్పి, మోసాలు చేసి, కుట్రలు చేసి, మిమ్మల్ని మోసం చేసి మరీ చందు బావ గారితో పెళ్లి జరిగేటట్టు చేశారు. ఆ విషయం మాకు తెలిసిపోయి మేము ఎక్కడ మీకు చెప్పేస్తామేమోనన్న భయంతో రాత్రికి రాత్రి మా మా వ్యాపారాలన్నీ దివాలా తీశారని, మా వ్యాపారాలన్నీ పోయాయని మీకు కట్టుకథలు చెప్పి ఆస్తులు పోయాయి అని చెప్పి చెప్పుకొచ్చారు. నిజానికి వాళ్ళకు ఎలాంటి ఆస్తులు లేవు, ఎలాంటి అప్పు ఆస్తులు, ఎలాంటి ఆర్భాటాలు, ఎలాంటి ఇల్లులు ఏమీ లేవు. ఒక మాట చెప్తాను మామయ్య గారు, మనసు పెట్టి ఆలోచించండి. ఒకవేళ వాళ్ళు ఫైనాన్స్ కి డబ్బులు ఇచ్చారే అనుకోండి, మరి వాళ్ళ ఇల్లులు ఉంటాయి కదా, మరి అవేమయ్యాయి? వాళ్ళకి బంగారం ఉంటుంది కదా, అవేమయ్యాయి? మరి వాళ్ళ ఒంటి మీద ఉన్న బట్టలతో సహా వాళ్ళు మొత్తం తీసేసుకున్నారా? ఎలా తీసుకుంటారు మామయ్య గారు? అంత తెలివి లేకుండా ఎలా ఉంటారు? మనం వింటున్నాం కదా అని అన్ని అబద్ధాలు మోసాలు చేసి మనల్ని నమ్మించడానికి ప్రయత్నించారు మామయ్య గారు. వీళ్ళు చెప్పిందంతా ఒక కట్టు కథ. వీళ్ళంతా కూడా కావాలనే ప్లాన్ చేశారు. వల్లి యొక్క నగలు గిల్డు నగలు కాబట్టే ఆ చెంబులో పెట్టి చెంబులోంచి బయటికి రాకుండా చేశారు. అవన్నీ గిల్డు నగలు, అసలు బంగారమే లేదు. అంతా అబద్ధం, అంతా మోసం. చందు బావగారి దగ్గర కూడా పది లక్షలు అప్పు తీసుకోవడానికి కారణం పెళ్లి చేయాలని. మొదట్లో పెళ్లి మీ చేత చేయించాలనుకున్నారు, కానీ మీరు పెళ్లి ఆడపిల్ల వాళ్ళే చెయ్యాలి అని చెప్పనేసరికి వాళ్ళ దగ్గర తినడానికి కూడా డబ్బులు లేక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చందు బావ గారిని ఆసరాగా పెట్టుకుని మీ వీక్నెస్ ని వాళ్ళు క్యాష్ చేసుకోవాలని అన్న ఉద్దేశంతో పెళ్లి ఆపాలి అని చెప్పారు. వాళ్ళు వేసుకున్న బట్టలు అద్దె బట్టలు, వాళ్ళు వేసుకున్న నగలు గిల్ట్ నగలు, మొత్తం మొత్తం అంతా కూడా అబద్ధం. వాళ్ళు మనకు ఒక ఇంటిని చూపించారు కదా, ఆ ఇల్లు కూడా అద్దె ఇల్లు, అది షూటింగ్లకి అదే ఇచ్చే ఇల్లు. వీళ్ళు చెప్పిందంతా మోసం మామయ్య గారు. సరే, వీళ్ళ బిజినెస్లు ఉండాలి కదా, మరి ఇప్పుడు ఏమయ్యాయి ఆ బిజినెస్లు? సరే చూపించమనండి. వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు, సరే, మరి ఆ బిజినెస్లు చూపించమనండి. ఏమీ చూపించలేరు, ఎందుకంటే వాళ్ళు ఏమీ లేని కట్టిక పేదవాళ్ళు కాబట్టి. చందు బావగారిని మోసం చేసి పది లక్షలు తీసుకున్నారు. ఇప్పుడు బావగారు అక్కని పది లక్షల గురించి అడుగుతున్నారు కాబట్టి, పైగా వాళ్ళ గురించి మాకు తెలిసిపోయింది కాబట్టి మేము ఎక్కడ విషయాన్ని బయట పెట్టేస్తే మీరు వల్లి అక్కని బయటకు గెంటేస్తారు అన్న భయంతో వాళ్ళు కావాలనే ఈ ప్లాన్ చేసి వాళ్ళు ఆస్తులు పోయాయి, అది పోయాయి, ఇది పోయాయి అంటూ మీ దగ్గర రెండు ముసలి కన్నీళ్లు కార్చారు. వాళ్ళు చెప్పిందంతా చేసిందంతా అబద్ధం. ఆయన సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముతాడు, ఇడ్లీల వ్యాపారం అయింది. అందుకే మాటకు ముందోసారి మాట తర్వాత ఒకసారి ఆయన మాట్లాడే విధానం అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది మామయ్య గారు. వాళ్ళు మోసపోవడం కాదు, మనం మోసపోయాం. వాళ్ళకు ఏ ఆస్తులు లేవు, ఏ ఆర్భాటాలు లేవు, ఏ కారులు లేవు, అంతా అంతా మా మోసమే, అంతా కుట్రే మామయ్య గారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజు కాస్త కుప్ప కూలిపోతాడు. మామయ్య అంటూ గబగబా వచ్చి నేను అందుకే వద్దన్నాను ప్రేమ అనగానే మామయ్య గారికి నిజం తెలియాలక్క, ఈ ఇంటి కోడలుగా మామయ్య గారికి నిజం చెప్పవలసిన బాధ్యత నాకు ఎంతైనా ఉంది. వాళ్ళు మోసం చేశారు, మామయ్య గారిని మోసం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అంటూ ప్రేమ కాస్త చెప్తుంది. మరి ఇప్పుడు రామరాజు శ్రీవల్లి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? పది లక్షల విషయం మరి ఏం తేలుస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.